నేను పిల్లలకి వేసేస్తానమ్మా, స్క్రూ ఉంటుంది, నువ్వు మళ్ళీ వాడికి డబల్ వేయి. కన్నయ్య ఎలా రారా కన్నయ్య.
స్వామి ఇవన్నీ చిక్కు పడిపోయింది
అమ్మయ్య శ్రీకృష్ణ మద్రస్తు అమ్మయ్య వచ్చి బంగారు తండ్రి అమ్మ, బంగారు తండ్రి అమ్మ. మరి వాడి నోట్లో పెట్టుకుంటాడు, నువ్వు డబల్ వేయి, స్క్రూ ఉంటుంది
స్వామి.
అమ్మ. డబ అది స్క్రూ ఉంటుంది, డబల్ వేసుకోండి పిల్లలు, అర్థమైందా? నేను రెబలు మాలేమో అదనమాట. నా పేరేంటి అడుగు?
మీ పేరు?
నా పేరు రాధ, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ, అవునా కాదా? మా దేవురు అడుగు చెప్పనా? మా ఊరు తిరుపతి, అదే మా పరపతే, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతుకాదు గతి. గోవిందా. రైట్ తల్లి. ధర తల్లి, ఏం పేరు నీ పేరు?
కళ్యాణి. కళ్యాణి.
కళ్యాణి. బంగారు తల్లి, కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా. నాన్న నా చేతికి ఇస్తూ ఉండండి తల్లి. నాన్న తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోతే కొంచెం గాలి ఆడుతుంది.
తీసుకున్న వాళ్ళు వెనక్కి మీరందరూ అటండి.
తల్లులు అమలు ఈ స్క్రూ ఉంటుంది, తీసి డబల్ వేసుకోండి, సింగిల్ ఉంటే పడిపోద్ది.
ఓయ్ అందరికీ ఇస్తా, అందరికీ
తల్లి జయోస్తు. నాన్న నాకు ఇస్తూ ఉండాలి అమ్మ, నాకు హెల్ప్ చేస్తూ ఉండి అమ్మ.
ఇదిగోండి
ఏం పేరమ్మా మీ పేరు?
పార్వతి.
నమ పార్వతీ పదయే.
హర హర మహాదేవ్.
వాళ్ళ ఆయన గారి పేరు శివ.
ఆహా శివపార్వతి తల్లి, ఏం పేరు కనే?
యశ్వంత్.
జశ్వంత్. నాన్న అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి నాన్న, కిందకి వెళ్ళి డబల్ వేసుకోండి, అమ్మని హెల్ప్ అని.
అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి, అట్రండి అట్రండి, అందరూ అట్రండి.
తల్లి దారా, ఏం పేర్రా?
నాగసాయి.
నాగసర్పంగ తల్లి. నాన్న
ఇస్తాను నేను స్వామితో వేపిస్తా, మీకు ఈయటం కాదు స్వామితో.
పిల్లలు ఫస్ట్ ప్రయారిటీ పిల్లలు, ఎక్కడ ఉన్న పిల్లలు కొంచెం. ఏం పేర్రా?
సాహిత్య.
సాహిత్యం. అమ్మో సూపరే. శ్రీకృష్ణదేవరాయల వారికి.
నమస్కారం.
నీ పేర్రా?
ఆగు ఆగు, నీకు వేపిస్తాను
విష్ణు సంకీర్తన.
అమ్మ అమ్మ
విష్ణు సంకీర్తన.
అయ్యా, ఇది మీరు వేసుకోకూడదు, స్వామివారితో నేను
విష్ణు.
సంకీర్తన. విష్ణు సంకీర్తన.
వేపిస్తాను, కంగారు పడద్దు.
అమ్మో ఏం పేరండి. మా గురువుగారి అమ్మాయి పేరు కృష్ణప్రియ, ఇంకో పేరు సంకీర్తన, కానీ ఇక్కడ విష్ణు సంకీర్తన. ఏం పేరు రెడ్డి.
అన్నా అన్నా స్టేజ్ మీద అందరు కింద దిగండి, దయచేసి ఇది బరువు అయిపోద్ది స్టేజీ.
ఒక్క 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 ఏదో పడిపోయింది నానా. అందరు పెద్దోళ్ళు ఎక్కకండి నానా.
పదండి పదండి, పెద్దోళ్ళు అందరు మళ్ళీ రండి దయచేసి. ఇదిగోండి స్వామి,
విష్ణు సంకీర్తన. అబ్బా మనం ఓ పాట పాడుకోవాలి ఇప్పుడు, ఏమో మరి పరిస్థితి, టైం లేదు, మళ్ళీ పాడుకుందాం. తల్లి అన్నమయ్య చెప్తారు. దారా తల్లి, ఏం పేరు?
హిరణ్మయ్.
అమ్మో హిరణ్మయాం లక్ష్మీం. నాన్న కిందకి వెళ్ళిపోయి డబల్ వేసుకో. నీ పేర్రా?
హారిక. హారిక.
హారిక. నీకు దొరికినప్పుడు తీరిక, జపం చేస్తే తీరుతుంది నీ కోరిక, నీకు సాటి ఎవరు లేరిక.
స్వామి చేయి పెట్టాలి.
నీ పేర్రా?
దివ్య.
అమ్మా
దివ్య.
దిగిపోయింది స్టేజ్, దిగండి దిగండి, మళ్ళీ వద్దు కానీ.
నాన్న జాత్ నాన్న, స్టేజ్ పాడైపోద్ది. దివి ఏ ఇది బాగోలేదు, ఇది స్క్రూ లేదు నాన్న. ఇవ్వవా?
స్వామి
ఇంకా ఎవరు తీసుకోకుండా చూడు నాన్న, పిల్లలకి అన్యాయం జరుగుద్ది.
లేదు లేదు, ఎవరు లేదు.
ఇక్కడికి మళ్ళీ బయటికి వెళ్ళకూడదు చూడు. పవను పవను పెద్దోళ్ళు ఎక్కకండి.
పదండి అన్నా, నువ్వే నెట్టు, నన్ను ఇక్కడ నెడితే.
అమ్మ పార్వతి ఇవ్వమ్మ, వెళ్ళిపోనా ఎందుకంటే మళ్ళీ స్టేజ్ పాడైపోయింది.
ఇదిగోండి అన్నా, మీరు అందరు దిగండి దిగండి, దిగిపోతుంది.
నా తల్లి
దిగండి, నేను ఇస్తాను.
అది గ్రీష్మ, నువ్వేమో హర్షిత. హర్షిత నాన్న అయిపోయినా లేదు.
స్వామి స్వామి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏ ఒక్క నిమిషం, కొంచెం దిగండి.
హర్షిని
స్టేజ్ దిగిపోతుంది, పడిపోద్ది.
మా తల్లి మర్చిపో. మేఘన, నేను ఆగనా
అందరు కిందకి రండి, ఇట్లా నడవండి, స్వామివారు వేస్తారు.
నాన్న? ప్లీజ్ ప్లీజ్ నాన్న, నా గాలి కూడా ఆడట్లేదురా తల్లి. ఏం పేరురా?
పైన వద్దు.
అశ్విని. బంగారు తల్లి. నీ పేరు?
చైతన్య చైతన్య చైతన్య.
చైతన్య.
హలో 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 ఏమి అనుకోవద్దు, అందరు దిగేసేయండి.
అమ్మ నీ పేర్రా? అమ్మో మొన్నే వెళ్ళాను త్రివేణి సంగమం. అయ్యయ్యో నిన్ను ఎవరు చూడలేదా?
జనాలు స్వామివారి కిందకు వస్తారు, స్టేజ్ పడిపోయేటట్టు ఉంది.
నీ నీ పేరు ఏం అమ్మ?
ఆపండి పవన్, అబ్బాయి పవన్ ఆపేసాయి, ముందు
నీ పేరు ఏం పేరు? పవనం.
ఆపేయి, అది ఆపి చెప్తా. డయాస్ ఏమన్నా అయిందనుకో ఇబ్బంది అవుతుంది, ముందు ఆపేది.
నా చెప్ నానా కొంచెం నా నా నేను కిందకి వచ్చానా?
లేదు డయాస్ దిగింది అబ్బాయి, మీకు అర్థం కావట్లా, మీరు దిగండి దయచేసి, అందరూ దిగండి,
అది బెస్ట్ నాన్న తల్లి.
ఆహా, మీరు అందరు డయాస్ దిగితే స్వామివారికి
అందరికీ ఇస్తారు, దయచేసి దిగండి.
కాదు ఆడికి వెళ్దామా? చెట్టు కింద గాలి ఆడుతుంది, ఇది తెచ్చి కాస్త నాకు కూడా గాలి ఆడదు.
అనర్థం జరిగిన తర్వాత ఏమనుకోకూడదు ఎప్పుడు కూడా.
గాలి లేదు బాబోయ్.
దిగిపోతుంది డయాస్, మీకు అర్థం కావట్లా.
దిగిపోయింది స్వామి. అదిగో
దిగదా ఎంతమంది ఎక్కితే సార్? మళ్ళీ కలుద్దాం సార్.
స్వామివారు ఉంటారు, మీరు దిగండి, అందరికీ వస్తారు.
మరి సాయంత్రం ఒక కార్యక్రమం ఉంది, నాకేమో నీరసం.
స్వామివారు ఒక గంట పాటు ఉంటారు
స్వామి, ఒక ఒక గ్రూప్
పర్లేదు సార్.
మనతోటి.
ఫోటో దిగుదామండి.
మీరు ఎక్కడ కంగారు కంగారు పడకూడదు,
ఇక్కడేనా? కాదు నాన్న, ఇది దిగ మన కింద దిగకపోతే వీళ్ళు దిగరు, మళ్ళీ కావాలంటే వస్తాం.
స్వామివారు ఉంటారు, మీరు ఎక్కడ కంగారు పడద్దు.
నన్ను
ఒక్క శాల్వా కప్పేసి దింపేస్తా.
స్వామివారిని ఒక్క నిమిషం మీరందరూ స్వామివారు ఉంటారు,
పర్లేదు మళ్ళీ వస్తాం, ముందు ఆడికి వెళ్ళి పంచేద్దాం.
సరే,
గాలి ఆడదు సార్, నేను ఉంటాను.
స్వామివారు ఉంటారు,
ఏం కాదు ముందు
ఇటు ఇటు మైక్ ఇటు అన్న.
ఎక్కడ కంగారు పడద్దు, స్వామివారు ఉంటారు. మీరు
కాదు గాలి కూడా ఎర్ర నేను వేస్తాను
అయ్యా అందరు కంగారు పడద్దు, స్వామివారు మన కోసం గంట ఇక్కడ ఉంటారు.
కాస్త. అమ్మా
అందరు ఆశీర్వాదం తీసుకుంది కానీ
అమ్మా దానా నొక్కే చెప్పకు, నొక్కే చెప్పకు, చెప్పకు
దయచేసి అందరూ సెల్ఫీల తర్వాత సెల్ఫీల తర్వాత సెల్ఫీల తర్వాత ఏపిస్తా. అందరూ లైన్ గా నుంచోండి, ముందు లైన్ గా నుంచోండి.
నాన్న ముందు పిల్లలు కాదు, ఇక్కడ ఒక కుర్చీ వేయనా?
ఒక కుర్చీ పట్టండి, అందరూ లైన్ గా నుంచోండి. లైన్ మెయింటైన్ క్యూ అంతే.
ఓకేనా? ఏంటి దేనికి వచ్చాం మనం కిందకి ఇప్పుడు? ముందు పిల్లలు నాన్న, అన్యా నా ఎక్కడ పెట్టి నా
పిల్లలే ముందు పిల్లలు రండి స్వామి, ఇట్లా ఇట్లా పెట్టండి.
మట్టి మట్టి సరే ఇగో అమ్మ పెద్దోళ్ళు రాకండి అమ్మా ప్లీజ్ అమ్మా.
అటు ఇట్లా లైన్ గా లైన్ గా.
నాన్న పెద్ద ఇగో నా భయం చాలవని, ముందు పిల్లలు చాలవని భయం అమ్మా.
బాబు పృథ్వీ ఎక్కడున్నావయ్యా? జెడ్ సుబ్బారావు. పిల్లలు
అంటే నేను తిరుపతిలో బోల్డ్ ఉన్నాయమ్మా.
ఇస్తాను ఇస్తాను.
ఇగో మూడు బాక్సులు, మూడు బాక్సులు.
నేను రోజు రోజు నేను రోజు స్వామి దగ్గరే ఉంటాను.
నీ పేరేం పేరు? సాత్విక్.
అమ్మా క్యూ క్యూ మెయింటైన్ చేయండి తల్లి.
నీ పేరు?
క్యూ
నీ పేరమ్మా? ఏంటి భలే, ఇక్కడ భవ్య, ఇక్కడ దివ్య, భలే భలే.
సెకండ్ అమ్మా రెండో మైక్ ఎవరి దగ్గర ఉంది? మైక్ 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 ఎవరి దగ్గర
జై శ్రీమన్నారాయణ.
అమ్మ పెద్దోళ్ళు అడిగితే ఎలా అమ్మా, పిల్లలకి వేస్తాను.
ఉంది?
చాలవని
వెంకటేష్
హైదరాబాద్ నుంచి వచ్చామండి. మా
అమ్మా.
స్టేజ్ మీద ఒక పాట డాన్స్ అందుకో బాబు.
ఆయన గారు మీ ఫ్యాన్ అండి.
అమ్మా పిల్లలకి చాలవని నా బాధ.
డీజే ఒక డీజే పాట పెట్టానా?
మాకు పాప
ఇక ఆడపిల్లలు ధరత నువ్వే. అది చాలా మంది భయం నానా, అవి అన్యాయం జరుగుద్ది చూడు నానా. అమ్మ పార్వతి
స్వామి,
పక్కకు రావాలి, పక్కకు రావాలి.
ఒక్క నిమిషం. మా ఒక్క నిమిషం, పిల్లలు ఎవరు? పిల్లలు ఎవరు? జరగండి, జరగండి.
చాలా
ఒక్క నిమిషం.
ఉన్నాయమ్మా.
అమ్మా పక్కకు రండి, పక్కకు రావాలి.
అమ్మ బ్యాగేజ్రా
రండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు.
బ్యాగ్ తీసుకున్నారు
లైన్ లో నుంచోబెట్టి చాలు, వదిలే, వాళ్ళే వేసుకుని బయటకు వస్తారు.
ఫణి గారు ఇవంట.
పిల్ల అంటే నేను అక్కడి నుంచి వస్తే ఎన్నన్నా పోనీ ఫోన్ చేసన్నా తెప్పిద్దాం. అక్కడ ఉన్నాయి, మనం వెళ్ళాలి, అవి తీయలే. ఉన్న కాడికి మొత్తం తెచ్చేసాను నేను అప్పుడే. మీ పిల్ల తల్లి బంగ వర్షిని హర్షిత కొంచెం కలుపు అది మళ్ళీ దానికే ఉంది, దానికి మళ్ళీ మీరు కొంచెం అగరబత్తి అట్లా ఏదో చేసి చేయొచ్చు.
అవును, హర్షిత కడతారు. ఏ పండి.
లేవా రెడ్డి?